శ్రీమాత్రే నమః. ఈరోజు ఏడవ పాసురం పారాయణ చేసుకుందాము. కీసు కీసెన్రియంగుం ఆనై చాత్త కలందు, కీసు కీసెన్రియంగుం ఆనై చాత్త కలందు, పేశిన పేచ్చరవం కేట్టిలయో పెయ్ పెన్నే, పేశిన పేచ్చరవం కేట్టిలయో పెయ్ పెన్నే, కాశుం పిరప్పుం కలగలప్పకే పేర్తు, కాశుం పిరప్పుం కలగలప్పకే పేర్తు, వాసనరుంగలాల్ ఆయిచియర్ మత్తినాల్, వాసనరుంగలాల్ ఆయిచియర్ మత్తినాల్, ఓశై పడుత్తా తైర్ అరవం కేటిలయో, ఓశై పడుత్తా తైర్ అరవం కేటిలయో, నాయక పెన్ పిల్లాయ్ నారాయణన్ మూర్తి, నాయక పెన్ పిల్లాయ్ నారాయణన్ మూర్తి, కేశవనై పాడவும் నీ కేటే కిడతియో, కేశవనై పాడவும் నీ కేటే కిడతియో, దేశముడయ్యాయ్ తిరవేలోరెంబావాయ్, దేశముడయ్యాయ్ తిరైవేలోరెంబావాయ్. ఎంత అద్భుతంగా వినిపిస్తుందో చూడు గోదాదేవి. భరద్వాజ పక్షులు తెల్లవారుజామున లేచి అన్ని వైపులా చూసేవి మాట్లాడుకుంటా ఉన్నాయంట. ఆ ధ్వనినైనా నీవు వినలేదా ఓ పిచ్చిదానా? పువ్వులతో చుట్టబడిన కేశబంధములో అవన్నీ రాలిపోవుటచే సువాసనలు చుట్టూ పడి ఉన్నటువంటి వెదజల్లుచున్న జుట్టు ముడులతో నున్న గోపకాంతలు కవ్వములతో పెరుగు చిలుకునప్పుడు పెరుగు కుండల నుంచి వెలువడు మృదంగ గంభీర ధ్వని, ఆ కాంతల కంకణ ధ్వని, మెడలోని ఆభరణముల ధ్వని కలిసి ఆకాశము అంటుచున్నది. బ్రాహ్మీ ముహూర్తంలో ప్రొద్దున్నే మజ్జిగ కుండలు చిలుకుతూ ఉంటే ఆ ధ్వని ఆకాశానికి వినిపించే విధంగా సుయి సుయి అని వినిపిస్తూ ఉందంట. అంటే బ్రాహ్మీ ముహూర్తంలో చిలికినప్పుడే వెన్న బాగా పడుతుందనే ఉద్దేశంతో వాళ్ళు నీ చెవికి సోకలేదా, అది కూడా వినపడలేదా, ఆ మజ్జిగ చిలుకుతూ ఉన్నారు అందరూ అని చెప్తా ఉంది. ఓ నాయకురాలా, నీ అంటే అంతటను వాత్సల్యముతో వ్యాపించి ఉండిన పరమాత్మ మనకు కనబడవలెనని శరీరము ధరించి కృష్ణుడుగా అవతరించినాడు. మనకు కనిపించాలని మన అదృష్టం కొద్దీ కృష్ణుడుగా జన్మించినాడు. లోకకంటకులైన వారిని నశింపచేసేదానికి ఆ స్వామిని మేము చాలా పెద్దగా కీర్తిస్తూ ఉన్నాము. నీవు వినియును మేల్కొనలేదా ఇంకా? నీ తేజస్సును మేము దర్శించి అనుభవించినట్లుగా తలుపులు తెరువవలెనని మేల్కొల్పుతూ మనకందరికీ కూడా తెలియజేస్తూ ఉంది. శ్రీమాత్రే నమః.